పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ విడిపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ పిల్లలు మాత్రం పవన్ కళ్యాణ్ వెంటే కనిపిస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి కూడా అకీరానందన్ పవన్ కళ్యాణ్ వెంటే ఎక్కువగా కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా సరే పవన్ కళ్యాణ్ భార్యతో పాటు అకీరానందన్ కూడా వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ దంపతులతో పాటు ప్రయాగ్రాజ్లో స్నానం ఆచరించడానికి అకీరానందన్ కూడా వాళ్ళ వెంట వెళ్ళారు. పవన్ కళ్యాణ్ భార్య మన ఇండియన్ కాకపోయినా పవన్ కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా భారతీయ సాంప్రదాయాల్ని అనుసరిస్తూనే ఉన్నారు. అదేవిధంగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చూసి నదిలో స్నానం ఆచరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ వెంటే ఉండే డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఈ జంటతో ప్రయాగ వెళ్ళారు. కాశీలో కుంభమేళా జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ నదీ స్నానాలు ఆచరించడానికి ప్రముఖులందరూ హాజరవుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ కూడా స్నానం ఆచరించారు. ప్రముఖ సినీ ఆర్టిస్టులు, సీరియల్ ఆర్టిస్టులు చాలామంది మహాకుంభమేళాకు వెళ్తున్నారు.
రైట్ సైడ్ ఆయనతో చూపిస్తానండి.
ప్రధాని మోదీ కూడా మహాకుంభమేళాలో స్నానమాచరించారు.